హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ పెట్టాను కదండి బ్యాంగిల్స్ రీస్టాక్ చేయించానని. అయితే కుందన్స్ కూడా రీస్టాక్ చేయించాము. మళ్ళీ బ్యాంగిల్స్ అనేవి ఆర్డర్ వచ్చినాయి అండ్ చాలా ఆర్డర్స్ అనేవి కూడా బుక్ అయిపోయినాయి ముందుగానే. వాటి కోసమే నేను మళ్ళీ రా మెటీరియల్ అనేది రీస్టాక్ చేయించాను. ఇది ఎక్కడ చేయించాను అనేది లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే మీ ఈ మెటీరియల్ అనేది ఎక్కడ తీసుకున్నానో మీకు కూడా అర్థమవుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. అయితే ఇప్పటి వరకు చాలా ఆర్డర్స్ అనేవి బుక్ అయిపోయినాయండి. అవి అయితే నేను ఒక్కొక్కటి మేకింగ్ చేస్తూ మేకింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను. కొంచెం లేట్ అవుతుంది ఏమనుకోకండి. అయితే మేకింగ్ వీడియోస్ అనేది చాలా తక్కువ అప్లోడ్. ఇన్ కేస్ ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేసేయండి. ఫైనల్లీ మనకైతే హండ్రెడ్ సెట్స్ అనేది ఆర్డర్ అనేది వచ్చిందండి. Thank you so much. Me support అనేది చాలా అవసరం ఇప్పుడు నాకు. ఇంతలా సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా thank you so much అండి. అయితే నేను ఈ వీడియోలో ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి. ఎవరికైనా అర్జెంట్ ఆర్డర్స్ ఉంటే కనుక త్రీ డేస్ ముందు కానీ ఫోర్ డేస్ ముందు కానీ నాకు వాట్సాప్ చేసేయండి. నేను వెంటనే రిప్లై అనేది ఇస్తాను ఖచ్చితంగా సిస్టర్. ఇంకొక విషయం అండి మీకు చెప్దాం అనుకుంటున్నాను. అయితే నేను ఒక చిన్ని స్టాల్ అనేది పెడదాం అనుకుంటున్నాను మా ఊర్లో ఫెస్టివల్స్కి. అయితే ఆ స్టాల్ అనేది కూడా మీకు ఎలా పెడతాననేది కూడా వీడియో అనేది చిన్ని షార్ట్ వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. వాటి కోసం కూడా నేను మెటీరియల్ అనేది తెప్పించుకున్నాను అండ్ డిజైన్స్ కూడా నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ప్రిపేర్ చేస్తుండగానే ఆర్డర్స్ కూడా వచ్చినాయి. అవి కూడా తీసుకుని అవి కూడా మేక్ చేస్తూ ఉన్నాను. అందుకని కొంచెం లేట్ అవుతుంది వీడియోస్ రావటానికి. అండ్ మేకింగ్ వీడియోస్ అండ్ చేసిన బ్యాంగిల్స్ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. మరి ఇంకెందుకండి లేటు, ఎవరైనా మళ్ళీ కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్తో మీ ముందుకు అనేది వస్తాను. అయితే ఈ రా మెటీరియల్ అనేది నేను Shero thread bangles and raw material అని ఇన్స్టా పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి మీకు కూడా క్వాలిటీ అనేది తెలుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.